అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం 15,000కి ఈ రూల్ అయితే తొలగించారండి. ఆ రూల్ ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, చంద్రబాబు నాయుడు గారు జూన్ నెల నుంచి పథకాల వర్షం అయితే ఉంటుందనేది తెలియజేయడం జరిగింది. అంటే జూన్ నెలలోనే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఉచిత బస్సు ఇవన్నీ కూడా ప్రకటిస్తాం, అలాగే క్యాలెండర్ కూడా తయారు చేస్తాం అనేది చెప్పడం అయితే జరిగింది. అయితే జూన్ 12 స్కూలు తెరిచే నాటికి ఎంతమంది విద్యార్థులు ఉంటారో అంతమంది విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లికి వందనం డబ్బులు ఏవైతే ఉంటాయో అవి తల్లి ఖాతాలో వేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. అయితే సచివాలయాలకు ఎన్పిసిఐ లేనిటువంటి లిస్టులు అయితే విడుదలైతే చేశారు. చాలామంది తల్లులు ఆధార్ కార్డులకి బ్యాంక్ అకౌంట్లు లింక్ చేసుకోవాలి, అలాగే బ్యాంక్ అకౌంట్లు బతికించుకోవాలని వారైతే తెలియజేయడం అయితే జరిగింది. అలాగే చాలామంది పిల్లలు ఎవరైతే 6వ సంవత్సరం దాటిన వారు ఉంటారో అందరికీ ఆధార్ క్యాంపులు ఉచితంగా ఏర్పాటు చేస్తాం. ఆధార్ క్యాంపుల్లో కూడా ఈ యొక్క వేలు ముద్రలు చిన్నపిల్లలకి అప్డేట్ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులు నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాం, మీ పిల్లల్ని కూడా అందులో యాడ్ చేసుకోండి. రేషన్ కార్డు కలిగి ఉంటేనే, రేషన్ కార్డులో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఉంటేనే, మీ పిల్లలు మీ యొక్క రేషన్ కార్డులో ఉంటేనే, మీ పిల్లలకు సంబంధించినటువంటి డబ్బులు మీ యొక్క రేషన్ కార్డులో ఉంటేనే మీకు పడతాయని అయితే తల్లిదండ్రులకైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే తొలగించిన రూల్ ఏంటంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తామన్నారు. గత ప్రభుత్వం జగన్ గారు ఉన్నప్పుడు 75% హాజరు అనేది అయితే రూల్గా పెట్టారు. అంటే ఖచ్చితంగా 75% అయితే వారికి అయితే అటెండెన్స్ అయితే ఉండాలి. అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే ఈ 75% హాజరు ఏదైతే ఉందో దాన్ని అయితే తొలగించాలని అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. మిగిలిన రూల్స్ మాత్రం యథావిధిగా ఉంటే మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వారు అయి ఉండాలి, అలాగే రేషన్ కార్డులో పిల్లల పేర్లు ఉండాలి, అలాగే రేషన్ కార్డు కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయి ఉండాలి, అలాగే ఈ యొక్క స్త్రీలు ఎవరైతే ఉంటారో మహిళలు వీళ్ళు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి దానికి ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలన్నమాట. సో ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వారై ఉండాలి, జిఎస్టీ కట్టిన వారై ఉండాలి. అలాగే ఈ 4 చక్రాల వాహనం, అలాగే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా, ఒకవేళ మీరు ఏదైనా గ్రేడ్ 4 చేసినా, లేదంటే గ్రామాల్లో 10,000 కంటే ఎక్కువ జీతం పొందినా, సిటీలో 12,000 కంటే ఎక్కువ జీతం పొందినా మీరైతే అనర్హులని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ పరంగా ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారిని కూడా అనర్హులుగా ఈ పథకాలు అయితే చేర్చడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.